Welcome to Agmarks. పంటలు ఆరోగ్యంగా ఎదగాలంటే వాటికి పోటీగా పెరిగే కలుపు మొక్కలతో పోరాడటం చాలా అవసరం. కలుపు మొక్కలు పంటల పోషకాలు, నీరు, సూర్యకాంతిని పంచుకుంటూ దిగుబడిని తగ్గిస్తాయి. ఇవి తగ్గించేందుకు మనం ఉపయోగించేది హెర్బిసైడ్లు. మరి ఇవి ఎన్ని రకాలుగా లభిస్తాయి, ఎలా పనిచేస్తాయో ఇప్పుడు చూద్దాం. హెర్బిసైడ్లు అనేవి వ్యవసాయంలో కలుపు మొక్కలను నియంత్రించేందుకు ఉపయోగించే ఒక రకమైన రసాయనిక లేదా జీవరసాయనిక పదార్థాలు. ఇవి కలుపు మొక్కల జీవ ప్రక్రియలను దెబ్బతీసి వాటిని చంపేస్తాయి. ఇవి ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటాయి: ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్లు మరియు పోస్ట్ ఎమర్జెన్స్ హెర్బిసైడ్లు. కొన్ని హెర్బిసైడ్లు ప్రత్యేకంగా కొన్ని రకాల కలుపు మొక్కలకే పనిచేస్తాయి. మరికొన్ని హెర్బిసైడ్లు అన్ని రకాల కలుపును నాశనం చేస్తాయి. ముందుగా ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్ల గురించి చూద్దాం. ఇవి పంటలు మరియు కలుపు మొక్కలు మొలకెత్తకముందే నేలపై వాడే కలుపు నివారణ మందులు. ఇవి నేలలో ఉన్న కలుపు విత్తనాల మొలకలను అడ్డగించడం ద్వారా కలుపు మొక్కల పెరుగుదలని నియంత్రిస్తాయి. ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్లను విత్తనాలు వేసిన ఒకటి నుండి మూడు రోజుల్లోపే నేలపై స్ప్రే చేయాలి. స్ప్రే చేసిన తర్వాత నేల తడిగా ఉండాలి, లేకపోతే తడి చేయాలి. అంటే వర్షం లేకపోతే తడిపేందుకు పంటకు తగినంత నీటిని ఇవ్వాలి. నేల తడిగా ఉన్నప్పుడు ఈ మందులు సమర్థవంతంగా పనిచేస్తాయి. ఇవి మట్టిలో రసాయన పరదాలా ఏర్పడి కలుపు విత్తనాలు మొలకెత్తకుండా అడ్డుకుంటాయి. కొన్ని కలుపు విత్తనాలు మొలకెత్తినా అవి వెంటనే నశించిపోయేలా ఈ హెర్బిసైడ్లు ప్రభావం చూపిస్తాయి. ముఖ్యంగా ఇవి పంట విత్తనాలకు హాని చేయకుండా తయారు చేయబడినగా ఉండటం వలన పంట నెమ్మదిగా ఆరోగ్యంగా ఎదుగుతుంది. ఉదాహరణగా కొన్ని ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్ల గురించి చూద్దాం. పెండిమిథాలిన్. రైతులు ఈ హెర్బిసైడ్ను ఎక్కువగా వరి, గోధుమ, శనగ, కంది, మిరప, టమాటా వంటి పంటల్లో వాడుతూ ఉంటారు. విత్తిన వెంటనే నేలపై స్ప్రే చేస్తే కలుపు మొక్కలు మొలకెత్తకుండా అడ్డుకుంటుంది. బ్యూటాక్లోర్. ఈ మందు ప్రత్యేకంగా వరి పంటకు ఉపయోగపడుతుంది. ఇది నీరు నిలిచే పొలాల్లో బాగా పనిచేస్తుంది. ప్రెటిల్లాక్లోర్. ఇది కూడా వరి పంటకు వాడతారు, కానీ ఎక్కువగా నారు వేసే వరి పొలాల్లో కలుపును నియంత్రించేందుకు బాగా ఉపయోగపడుతుంది. అట్రాజిన్. ఇది మొక్కజొన్న, బాజ్రా వంటి పంటలలో వాడతారు. ఇవి పొడి నేలలో బాగా పనిచేస్తుంది. ఈసోప్రోట్యూరాన్. ఈ హెర్బిసైడ్ గోధుమ పంటకు అనుకూలంగా ఉంటుంది. ఇది వరుసల మధ్య పెరిగే ఆకుల కలుపును అరికడుతుంది. ఇమాజథాపియర్. దీన్ని కందులు, శనగ వంటి పప్పు పంటల్లో వాడతారు. ఇది ముఖ్యంగా చిన్న ఆకుల కలుపు మొక్కలను అరికడుతుంది. అలాక్లోర్. ఈ హెర్బిసైడ్ను వేరుశనగ పంటలో వాడతారు. విత్తిన వెంటనే స్ప్రే చేస్తే మొదటి ఇరవై రోజులు కలుపు బాధ ఉండదు. ఈ హెర్బిసైడ్లు వాడటం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. మొదటిగా కలుపు మొలకెత్తకుండా నియంత్రించవచ్చు. దీనివలన పంటకు తొలినాళ్లలో పోటీ లేకుండా పోషకాలు, నీరు, కాంతి లభిస్తాయి. పైగా మొదటి పది రోజుల వరకు కలుపుల నుంచి పంటకు రక్షణ కలుగుతుంది. దీనితో పాటు మానవ శ్రమ, కాలం కూడా తగ్గుతుంది. ఇవి పంటలపై డైరెక్ట్గా హాని చేయకుండా పనిచేస్తాయి కాబట్టి రైతులు నెమ్మదిగా పంట ఎదుగుదలపై దృష్టి పెట్టవచ్చు. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం తప్పనిసరి. మట్టిని తడిగా ఉంచటం లేదా స్ప్రే తర్వాత తడి చేయటం అవసరం.
హెర్బిసైడ్ మోతాదును రైతులు తప్పకుండా సూచించిన మేరకే వాడాలి. ఎక్కువ మోతాదు వల్ల పంటకే హాని కావచ్చు. తక్కువ మోతాదుతో సరైన ఫలితం రాదు. ఎప్పుడూ పంట రకం, నేల స్వభావం, వాతావరణాన్ని బట్టి సరిపోయే హెర్బిసైడ్ వాడాలి. చివరిగా ఈ మందులను స్ప్రే చేసే సమయంలో రైతులు మాస్క్, గ్లౌజ్ వంటివి ధరించి రక్షణ చర్యలు తీసుకోవటం చాలా ముఖ్యం. ఇలా ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్లను సరైన రీతిలో వాడితే పంటలో కలుపు సమస్యను ముందే అరికట్టి అధిక దిగుబడి సాధించవచ్చు. తర్వాత పోస్ట్ ఎమర్జెన్స్ హెర్బిసైడ్ల విషయానికొస్తే కలుపు మొక్కలు మొలకెత్తిన తర్వాత ఈ మందులను వాడతారు. సాధారణంగా పంట విత్తిన పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్య వాడితే మంచి ఫలితం ఇస్తాయి. ఈ సమయంలో కలుపు మొక్కలు స్పష్టంగా మొలకెత్తి బయట కనిపిస్తాయి. కనుక వీటిని కలుపు మొక్కలపై స్ప్రే చేసినప్పుడు ఆ మొక్కల ఆకుల ద్వారా లోపలికి ప్రవేశించి వాటి ఎదుగుదలల్ని అడ్డగించి తక్కువ సమయంలో కలుపును నశింపచేస్తాయి. ఈ హెర్బిసైడ్లు కొన్ని కలుపు రకాలపై మాత్రమే పనిచేస్తే సెలెక్టివ్ హెర్బిసైడ్లు అని, అదే అన్ని రకాల మొక్కలను నాశనం చేస్తే నాన్ సెలెక్టివ్ హెర్బిసైడ్లు అని అంటారు. అందుకే వీటిని ఎంచుకునేటప్పుడు పంట రకాన్ని, కలుపు రకాన్ని గుర్తించి జాగ్రత్తగా వాడాలి. ఉదాహరణకు గ్లైఫోసేట్ అనే మందు పొలంలో అన్ని రకాల కలుపును పూర్తిగా నశింపచేస్తుంది. కానీ పంటలపై కూడా ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇది ప్రధానంగా భూసిద్ధీకరణలో వాడతారు. టూ ఫోర్ డి అనే మందు వరి, గోధుమ, మక్క పంటల్లో వెడల్పు ఆకుల కలుపును పోగొడుతుంది. అలాగే క్విజలోఫాప్ పి ఇథిల్ అనే మందు సోయాబీన్, కూరగాయల పంటల్లో చిన్న ఆకుల కలుపుపై బాగా పనిచేస్తుంది. అయితే ఈ హెర్బిసైడ్లు వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కలుపు స్పష్టంగా కనిపించినప్పుడు మాత్రమే వీటిని స్ప్రే చేయాలి. మోతాదును వ్యవసాయ నిపుణుల సూచన ప్రకారం వాడాలి. స్ప్రే చేసిన తర్వాత కనీసం ఆరు గంటలు వర్షం పడకూడదు. అలాంటి సమయాన్ని ఎంచుకోవాలి. రసాయనాల ప్రభావం నుంచి రక్షించుకోవటానికి మాస్క్, గ్లౌజ్, బూట్లు వంటివి ధరించడం చాలా ముఖ్యం. ఇలా జాగ్రత్తగా వాడితే మొలకెత్తిన కలుపును సమర్థవంతంగా నియంత్రించి పంటలకు పోటీ లేకుండా మంచి దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే హెర్బిసైడ్లు అనేవి వ్యవసాయంలో కలుపు మొక్కలను నియంత్రించేందుకు ఉపయోగించే ముఖ్యమైన రసాయనాలు. ఇవి మొక్కల జీవక్రియలను దెబ్బతీసి వాటిని చంపేస్తాయి. హెర్బిసైడ్లు ప్రధానంగా రెండు రకాలుగా ఉంటాయి. ప్రీ ఎమర్జెన్స్ మొలకెత్తక ముందే వాడేవి మరియు పోస్ట్ ఎమర్జెన్స్ కలుపు మొలకెత్తిన తర్వాత వాడేవి. ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్లు పంట విత్తిన తర్వాత ఒకటి నుండి మూడు రోజుల్లో నేలపై స్ప్రే చేసి విత్తనాలు మొలకెత్తకుండా అడ్డుకుంటాయి. ఇవి తడిగా ఉన్న మట్టిలో ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఉదాహరణకు పెంటిమిథాలిన్, బ్యూటాక్లోర్, ప్రెటిల్లాక్లోర్, అట్రజిన్ వంటి ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్లు వివిధ పంటలకు ఉపయోగపడతాయి. వీటి వల్ల పంటలకు పోటీ లేకుండా పోషకాలు, నీరు, కాంతి లభించి మంచి దిగుబడి పొందవచ్చు. ఇక పోస్ట్ ఎమర్జెన్స్ హెర్బిసైడ్లు పంట విత్తిన పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల తర్వాత కలుపు మొక్కలు స్పష్టంగా కనిపించినప్పుడు వాడతారు.
ఇవి కలుపులోని ఆకుల ద్వారా లోపలికి ప్రవేశించి వాటిని నశింపజేస్తాయి. సెలెక్టివ్ హెర్బిసైడ్లు కొన్ని కలుపులను మాత్రమే నశింపజేస్తే, నాన్ సెలెక్టివ్ హెర్బిసైడ్లు అన్ని రకాల కలుపులను నశింపజేస్తాయి. ఉదాహరణకు glyphosate, two four D, quizalofop P ethyl వంటి మందులు ఎక్కువగా వాడతారు. హెర్బిసైడ్లు వాడేటప్పుడు మాస్క్, గ్లౌస్ వంటివి ధరించి రక్షణ చర్యలు తీసుకోవాలి. మోతాదును సరిగ్గా పాటించాలి. హెర్బిసైడ్ను సరైన సమయంలో సరైన పద్ధతిలో వాడితే kalupu nivarana క్రమబద్ధంగా జరిగి పంటల దిగుబడి అధిక శాతంలో పెరిగే అవకాశం ఉంది.